Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు స్పెషల్ steamed guthi vankaya curry సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవగానే ఒక కప్పు పల్లీలు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకొని రెండు నిమిషాల పాటు వేయించుకోండి. పచ్చిశనగపప్పు కూడా ఫ్రై అయ్యాక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. వేసినవన్నీ వేగిన తర్వాత రెండు రెబ్బలు చింతపండు వేసుకొని నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వండి. అన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకున్న దినుసులు, రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం, మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని మెత్తగా మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ వేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు హాఫ్ కేజీ వంకాయల్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకుని లోపల మంచిగా ఉందో లేదో చెక్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోండి, వంకాయ టేస్ట్ మారిపోకుండా. తర్వాత కట్ చేసుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా తీసుకుని మిక్సీ చేసి పెట్టుకున్న సగం స్టఫ్ని నేను చూపిస్తున్నట్లుగా నీట్గా వంకాయలో పెట్టుకోవాలి. ఇలా అన్ని వంకాయలకి స్టఫ్ని పెట్టేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నెలో కొన్ని వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నె పైన ఇలా ఒక స్ట్రైనర్ని పెట్టుకుని వంకాయల్ని ఒక్కొక్కటిగా నీట్గా పెట్టేసుకోండి.
ఆవిరి బయటికి పోకుండా లిడ్ పెట్టేసుకుని కవర్ చేసుకోవాలి. ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాలకు మూత తీసి చెక్ చేస్తే చూడండి, వంకాయ ఇలా సాఫ్ట్గా స్టీమ్ అయి ఉండాలి. వంకాయలు ఇలా మగ్గిన తర్వాత పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన రెండు పెద్ద ఉల్లిపాయలను వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేయండి. ఉల్లిపాయలు కలర్ మారి సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఉల్లిపాయలు ఇలా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత మూడు సన్నగా తరిగిన మీడియం సైజ్ టొమాటోలు వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టొమాటోలు ఇలా మగ్గే వరకు ఉంచుకోవాలి. టొమాటోలు ఇలా మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత మిగతా స్టఫ్ని కూడా యాడ్ చేసుకుని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, సరిపోకపోతే ఉప్పు కారం యాడ్ చేసుకొని దాంతోపాటు half tablespoon garam masala powder, ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టేసుకోండి. వాటర్ ఇలా మసిలేటప్పుడు స్టీమ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా నిదానంగా ప్యాన్లో పెట్టుకోండి. వంకాయలు తునిగిపోకుండా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి గ్రేవీ చిక్కబడే వరకు ఉంచుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. చూడండి, ఆయిల్ ఇలా పైకి వచ్చి గ్రేవీ చిక్కబడింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా తరిగిన గుప్పెడు కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అంతే, steamed guthi vankaya curry ready. ఈ కర్రీ చపాతీలోకి, రైస్లోకి, బిర్యానీలోకి దేంట్లోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. మనం వంకాయని స్టీమ్ చేసి తీసుకుంటున్నాం కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో తెలపండి. Thanks for watching.